అనేవాడు ఒక్కడే ఉంటాడు. ఎథీస్ట్ అంటే నిరీశ్వరవాది, దేవుడు లేడు అని నమ్మాలి. మళ్ళీ అందులో బిబ్లికల్ ఎథీస్ట్ ఏంటి, హిందూ ఎథీస్ట్ ఏంటి, మళ్ళీ ఖురానిక్ ఎథీస్ట్ ఏంటి, జూయిష్ ఎథీస్ట్ ఏంటి? మీకు బుర్ర తక్కువ అనమాట బేసికల్. మీకంటే I mean Hindu ఎథీస్టులు అని చెప్పుకుంటాను, బుర్ర తక్కువ, మీకు బుర్ర లేదు అసలు. మీకు అసలు ఎథీజం అంటే ఏంటో తెలియదు, మీకు అసలు ఏంటి తెలియదు. నా మాటకు వస్తే మీకు తెలిసిందల్లా ఏంటంటే ఎవడో నూరు పోసాడు ఏంటంటే అరే మనల్ని అణిచేశారు, suppressed, oppressed, bench pressed, so కాబట్టి you must hate Hinduism అంతే. అంతకు మించి రేషనల్ థాట్ లేదు. మీ రేషనల్ అంతా ఏంటంటే నాకు అన్యాయం జరిగింది తరతరాలుగా, అన్యాయం జరిగింది కాబట్టి అన్యాయానికి ఎదురుగా ఏదో ఒకటి చేసేయాలి. ఏదో ఒకటి చేసేయాలంటే ఎవరు చేసేయాలి? హిందువులు చేసేయాలి. మిగతా వాళ్ళని చేసేద్దాం అన్న థాట్ వస్తే వాళ్ళు ఏదో ఒకటి చేసేస్తారు మిమ్మల్ని. సో కాబట్టి అందుకని అటుపక్క వెళ్లకుండా ఈ మెజారిటేరియన్ ఇదనో లేకపోతే సప్లై డిమాండ్ అనో లేకపోతే ఇదని పెట్టుకుని తిరుగుతున్నారు అంతే తప్ప ఇండియన్ ఎథీస్టులు బుర్ర తక్కువ వెదవలు, లో ఐక్యూ పీపుల్.
ఈ సవ్యసాచి అనే బుర్ర తక్కువ దద్దమ్మకు తెలియని విషయం ఏంటంటే అసలు నాస్తికత్వం అంటేనే ఇతనికి తెలియదు. హిందూ నాస్తికులు ఉంటారనే విషయం కూడా ఈ బుర్ర తక్కువ బత్తాయికు తెలియదు. అసలు నాస్తికత్వం అంటే ఏంటి? దేవుణ్ణి నమ్మకపోవడం లేదా దేవుణ్ణి పట్టించుకోకపోవడం. హిందూ మతంలో పుట్టి హిందూ మతానికి సంబంధించిన సాంప్రదాయాలను పాటిస్తూ దేవుణ్ణి నమ్మకపోతే వాళ్ళని కూడా హిందూ నాస్తికులనే అంటారు. ఒకప్పుడు చార్వక రాజ్యం ఉండేది, వాళ్ళు కూడా హిందువులే. కానీ వాళ్ళు వేదాలను, మూఢనమ్మకాలను తిరస్కరించారు. కాబట్టి చార్వకులను కూడా హిందూ నాస్తికులని చెప్పొచ్చు. అంతెందుకు, ప్రస్తుతం మన దేశంలో కొంతమంది హిందూ మతంలో పుట్టి హిందూ మతంలో ఉన్న కొన్ని సాంప్రదాయాలను పాటిస్తూనే హిందూ దేవుళ్ళని నమ్మరు. వాళ్ళను కూడా హిందూ నాస్తికులుగా చెప్పొచ్చు. ఒక రకంగా నేను కూడా హిందూ మతంలో ఉన్న ఉగాది, దసరా, సంక్రాంతి, దీపావళి లాంటి పండుగలను చేసుకుంటా. మా ఇంట్లో హిందూ దేవుళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి, వాటికి పూజలు కూడా జరుగుతాయి. కానీ నేను మాత్రం నమ్మను, మొక్కను. అలా చూస్తే నేను కూడా హిందూ నాస్తికున్నే కదా. ఇంకో రకంగా చూస్తే నేను ఇస్లాం, క్రైస్తవ దేవుళ్ళను కూడా అసలే నమ్మను. అంటే నేను నాస్తికుణ్ణి. అసలు నాకు తెలిసినంత వరకు అసలు అస్తిత్వం, నాస్తికత్వం అనేదే పెద్ద ట్రాష్. ఎలా అంటే దేవుడు అనేదాన్ని ఒక నమ్మకం అనుకుంటే ఆ నమ్మకం చుట్టూ తిరిగే పనికిరాని నమ్మకాలే ఈ అస్తిత్వం, నాస్తికత్వం అనేటివి. అవసరం లేని పనికిరాని నమ్మకాలను ప్రశ్నించడమే హేతువాదం అంటే. అందుకే హిందూ మతంలో నుంచి వచ్చిన హేతువాదులు ఎక్కువగా హిందూ నమ్మకాలనే ప్రశ్నిస్తారు, విమర్శిస్తారు. అది తెలియని కొంతమంది డ్రామా రచక తెలివి తక్కువ బత్తాయిలు ఏమనుకుంటారంటే ఎక్కువగా వీళ్ళు మా హిందువులనే ప్రశ్నిస్తారు, ముస్లింలని క్రిస్టియన్లని ప్రశ్నించరు అని ఏడుస్తారు. ఎందుకంటే వీళ్ళకు ముస్లింలు, క్రిస్టియన్లు అంటే నచ్చదు కాబట్టి, వాళ్ళను ప్రశ్నిస్తే వీళ్ళకు మంచిగా ఉంటుంది కాబట్టి. అందుకే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న చెత్తను చూసుకుందాం. పక్క మతంలో ఉన్న చెత్తని ఆ మతంలో ఉన్న నాస్తికులు, హేతువాదులు చూసుకుంటారు.